రాజులకేను రాజు మరి రాజశిరోమణి రాజు దేవతా రాజికి నెల్ల నీ వశమే రాశడు నాసరివాడుగా విషైతేజము మాలి తంతు అతి తీక్ష్ణ శరం బరిపోసి ఏసిన భ్రాజితమయ్యనప్పుడు హరిఫాలమునందిలకంబు పోలినన్. రాజులకు నేనే రాజు, దేవతలకు శివుడు రాజు, నువ్వు నా సమానమైన వాటు అంటానికి సాధ్యం లేదు. ఛీ, నువ్వు తగదు, రాజనే గౌరవం నీకు లేదు అని ఒక బాణి అయిన బాణం వేయగా అది కృష్ణుడి నొసటిలో బొట్టులాగా గుచ్చుకొని ప్రకట చందన కేళికింతగిన సారథ్యంబు చేయంగా సాత్యకి జాలించి దదత్త చిత్రగతి రథ్యాడంబరం దారకుడేగంకడకాడిపై హుతవహ క్రూరాస్త్ర సంధాన కార్ముక హస్తుండు మురాంతకుండు పలుకున్ క్రోధందుడై హంసుతో అని. కృష్ణుడు తన రథాన్ని నడుపటానికి సాత్యకి సమర్థుడని అతన్ని నియమించి అతడు చిత్రగమనంతో రథాస్వారు వేగంగా నడిపాడు. దారకుడు సారథి కాడి చివరికేకి కూర్చుండగా మురసంహారి అతిశయమైన కోపావేశంతో ఆగ్నేయాస్త్రం కల వింటిని ధరించి హంసుడితో చివరి మాట, ఏమిర హంస కంస నరకేంధవ పుంధుర మచ్చరానల ఆమిషములన్ కొనంకలదుర విడిపింపగ నిన్ను నేడు సంగ్రామము చేసి నన్నడుగు కప్పము దర్పము నీకు నేల నా నాముని వదనంగా మరి నాడవు కాలిన తాటి చందమై. కాలిన తాటిపండు కాల్చినలాగా. రే ఏమంటున్నావు రా హంస, కంసుడు నరకుడు అనేటువంటి కట్టిల్ కాల్చి వెలిగే నా బాణాగ్ని నిన్ను మాంసాహారంగా గ్రహింపగలదురా. ఇది నిన్ను నేడు చంపక వదిలిపెట్టే నాతో మళ్ళీ కప్పం యుద్ధం చేసి కప్పాన్ని కొడతావు. ఇంతలో గర్వమేళ చాలామంది మహర్షులను బాధపెట్టి వాళ్ళ చేత కాలి మాడిన తాటి చెట్లాగా ఉన్నాను నల్లపడిపో, ఇంకా నువ్వెంతరా అన్న. నేను ఉరిగొని ఎద నిదెపో జనులు మునులు విని ప్రమోద సంపద తేల మనుజాదమ అని తొడిగిన అనలత్రం వేసే సదరులంటన్ అదరులంటన్ వాడు. ప్రేయ మనుషుల్లో నీచ ఇప్పుడే అందరూ తోనులు చూస్తుండయి అపరిమిత సంతోషమని ఆనందంతో తేలాడి నిన్ను చంపేస్తా అంటూ హరి నిప్పులో మండేటట్లు తాకేటట్లు ఆగ్నేయాస్త్రం ప్రయోగించారు. వారుణ బాణంబున అది వారించె మురారి ఏస వాయవ్యాస్త్రముంది ఆ రాజకుమారుండది బోళన మహేంద్ర బాణములు. హంసుడు దాన్ని వరుణ దేవత యొక్క బాణంతో తొలగిస్తాను.
తొలగించాడు. హరి వాయుదేవతకు చెందిన అస్త్రం వేస్తే దాన్ని వాడు బాణంతో అణచివేశాడు. హరి ప్రయోగించే మహేశ్వరాస్త్రమప్పుడు అతడు రౌద్రాస్త్రము దోన అడ్డకడి. ఎట్లు ప్రతి బాణం హంసుడెత్తు గుంతు లేక పోరాడే శౌరికి ఉద్రేకము. వాడు బాణం వేస్తే వీడు, వాడు ఆగ్నేయం వేస్తే వీడు వారుణాస్త్రం, అలా వేస్తూ కొట్టుకుంటుంది. సరిగాంధర్వము రాక్షసంబు మరి పైశాచంబు బ్రాహ్మంబ హరి ఏసన్ వరుసన్ మహస్త్రముల హంసుండు కౌవేర మాసురమున్ యామ్యము వారుణంబున తేజోరూప శస్త్రంబులన్ మరలించెన్ మొదలింటి నాలుగిటి రణోన్మాద్భూర్భ తాకారులు. హంసుడితో సాటిగా హరి గాంధర్వం రాక్షసం పైశాచం బ్రాహ్మం అనే మహాస్త్రాలు నాలుగు వరుసగా అమిత ఉద్రేకంతో యుద్ధం చేసే కలవు కోరి కలవాడి హంసుడు రేగి మొదటి నాలుగింటిని కుబేరుడు నైరుతికి యముడికి వరుణుడికి చెందిన నాలుగింటితో వెనుక్కు తిరిగేటట్టు చేసి అచ్యుతుడు బ్రహ్మశిరమను నస్త్రమేయ హంసుడాయత్తమన్నది ఎడగజేసి అచ్చరువు నంది మొరవైరి యములోనలోన వాచి వచ్చి మహోగ్రభావంలో హరి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని వేస్తే హంసుడు దాన్ని ప్రయోగించి అణచి కృష్ణుడు ఆశ్చర్యం పొంది యములలో దిగి అంజలి చేసి ఆచమనం చేసి సంధ్యావందనం చేసి మిక్కిలి దారుణమైన సంకల్పం కలవాడై తొడిగిన వైష్ణవాస్త్రమున దృంగితి కొమ్మని హంసు చేసిన పిడుగులు పిండుగోలే అతి భీకర తంజను మారురాదుడుగు శరంబులేకతడు దోలగు బిగ్గిలి మెచ్చి వేయగు కడువడి దేరు డిగ్గిపడి కాళీయనాగ మహాహ్రదంబులు. కృష్ణుడు వైష్ణవాస్త్రవాన్ని వింటిలో సంధి దేవితో నీ పని ఆఖరని మరణం తప్పించుకోలేము హంసుడిపై ప్రయోగింపగా అది పిడుగుల్లాగా భయంకరంగా బయలుదేరి దాన్ని అడ్డగించడానికి త్యాగం లేకపోవడం చేత పూలత్రోయగా వాడి తేరు రథం నుండి కింద ఖాళీ సర్పంలాగా వాడి మీద దూకేసి కడువేగంబన హంసుపై నురి ఆ కంసారి కాళిందులో పడి కాలం తలదన్నె లోకులెరగన్ వాడంతలో జచ్చనో చెడనో ఎక్కడ పోయెనో యొకరుణం చెప్పంగలేరప్పుడే పడి పాతాళ భుజంగ వక్రములన పాపాత్ముడంతెప్పుడు. అప్పుడు కంసవైరి కృష్ణుడు వడివడిగా పరిగెత్తి అందరూ చూస్తున్నట్టు కాళింగి మడుగులో దూకినట్టు హంసుడిపై పడి కాలితో తల తన్న ఆ పాద తాళానికి వాడు చచ్చాడు, చేటు పొందాడు, కృషించి చచ్చాడు. అక్కడి నుంచి బతికి ఎక్కడికైనా పాతాళానికి వెళ్ళాడో ఎవడికి తెలియదు, అడ్రస్ లేడన్నాడు. ఈ తెరగా చరించి రథమెక్కి మురాది ధరాధినాథ నీ తాత పితామహుండయిన ధర్మతనూజుడు రాజసూయ విఖ్యాతి వహించున ఎడల హంసుడు ప్రాణము తోడనున్ననే ఎలా తుద చేరున ధ్వరములాగున వాడరు నీలగైకుతున్. జనమేజయ, కృష్ణుడు హంసుణ్ణి యమునలో తొక్కేసి ద్వారకకు వెళ్ళి మీ పెదముత్తాత ధర్మరాజు రాజసూయం చేసే సమయంలో హంసుడు జీవించి ఉంటే అది సమాప్తమై ఉండేది కాదు. తన శారీరక బలంతో వాడు ఇతరులను లక్ష్యం చెయ్య వరములు శరములు హరుచే స్థిరముగా హంసుండు వడయు దినమున కారే ధరనవతరించే లక్ష్మీశ్వరుడు జగన్నాథుడపుడు వార్ష్ణేయుండై హంసుడు తపస్సు చేసి శివుడు వెప్పించి అతడి నుండి స్థిరముగా వివరాల వరాన్ని ఆయుధాలు పొందిన నాడి భూమిలో లక్ష్మీపతి జగాలకు ప్రభు కృష్ణ వృష్ణివంశీయుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అవతరించాడు. అద్దేవుండు కలుగుటం చేసి కౌంతేయు రాజసూయము నిర్వహించినట్టు యమున మడుగునన్ పడిన హంసుండు పొడవడుగుటం చేత సకల గంధర్వుడు హరినామ సంకీర్తనంబు రనర్చరీ తత్సవ. ఆ దేవుడు హరి భూమిపై అవతరించడం చేత కుంతీపుత్రుడు ధర్మరాజు రాజసూయాన్ని జయప్రదంగా నిర్వహించి ఈ విధంగా హంసుడు యమున మడుగున పడి మడియుట చేత సకల దేవతలు గంధర్వులు గానంతో ఆనందంతో కోలా హలధరుని తోడడి బగు తలపడి పెనుగుల సూర్యతనయా సలిలంబులన్ముని హంసుడరిగెన్ తనకున్ కల పరుకు వినియన్ తత్రతుత. బలరాముడితో డిభకుడు పోటాడుతూ అప్పుడు హంసుడు ఎముకలో మునిగి చచ్చాడు అనే మాటలు అక్కడ వాళ్ళ నుండి విన్నారు. విని వేగంబున బారుదెంచి యమునా వేగంబునన్ పాక ఆసన శస్త్ర ప్రహజిం పయోధిమడు గా శైలంబు చందంబుల్ ములిగెన్ వెంట హలాయుధుడున్ తరుముగన్ మోహాంధకారం ములిగెంత జలమెల్ల మల్ల డల్ల పడగ ఉన్నెట్టు పెట్టెన్ బడిన్. అన్న హంసుడు యమునలో పడ్డాడన్న వార్త దేవకుడు విని పరిగెత్తుకుపోయి బలరాముడు వెంటబడి తరుముకొని రాగా ఇంద్రుడి వజ్రాయుధం దెబ్బతే సముద్రంలో పడిన మైనాకుడిలా యమున నీటిలో మునిగి దూకి మునిగి అతడు అవివేకమనే చీకటితో కప్పబడిన విధంగా అణగిపోయి అతివేగంగా నీటిని 3 సార్లు తల్లడబడినట్టుగా చేతులతో తరిచాడు. ఇటు డిమకుండు యమునా జలంబునన్ మునిగిన హంసన్ గానక ఇలా విలపిస్తున్నాడు. కనకోట నా ఇల్లి నీలన నరలోకమేలుదు అనురావు వరద పాలయ్యనన్ను కౌరవేంద్రునకునైన తెలితోడగరాని కౌరవోన్నతి నీట గడిసెన పార్వతీపతి చేత బడదన దివ్యాస్త్ర భూరి సంపద నెల్లి వెళ్ళిపోయెనన్నా వలరాజునకునైన వర్ణింపగాదగు తను విలాసం వేరు కొనియన అన్నని ఎట్టి ఎన్న ఎన్నరీయనం కారవింపగనుండనే కరుడు కల ఇంక జాల నవ్వక చేనిచట నిలువ నాకు నేల నాయతోడిదే లోకమన్నా. వాడు ఏడుస్తూ, నేను గొడుగు పట్టుకొని ఉండగా ఆ నీడలో మనుష్యలోకాన్ని పాలిస్తా అనే విధంగా ఉన్న ఈ బలమంతా జలప్రవాహంలో కడిపోయింది. దేవేంద్రుడు నిలుకడగా చూడజాలని నీ గొప్పదైన గౌరవం నీటిలో కలిసింది కదా. శివుడి వల్ల పొందిన దివ్యాలైన అస్త్రాలు గొప్ప సిరి నదిలో పోయాయి పడ్డాయి. మన్మధుడు మెచ్చి వర్ణింపదగిన నీ శరీర సౌందర్యమంతా ఏరు హరించింది కదా. ఓ అన్న, నీ వంటి అనురాగమూర్తి అయిన అన్న ప్రతిరోజు నన్ను ఆదరించడం కోల్పోయా కదా. ఇంక మీద నువ్వు లేకపోవటం దుఃఖంతో కృషించి నేను బతకలే. నీ ఉన్న చోటికే నేను కూడా వస్తా అని అనుతు విలాపనాల సతనా యమునా నది తీర భూమి కిందని హరిగాంచి యోరి పురశాసన శిష్యుని హంసగాన అనుటయు అడిపోయే యమున ఎందు మునింగ ననంగ వెండి మునుగుతు తెరుచుండి ఒక మూడు హంసుని గానడం. ఇలా చెబుతూ దుఃఖ దేవవ్రతంతో కలిగిన అలసటతో యమున ఒడ్డుకు చేరి హరించు, రే ఆ శివుడి శిష్యుడైన హంసుని చూశావా? కృష్ణుడు తనకు తానే వాడు యమునలో పడి మునిగిపోయాడ్రా బక్కరా అనగా ఆ వివేకహీనుడు డిభకుడు యమునలో దూకు అందులోని నీళ్లలో మునుగుతూ తేస్తూ అన్నను వెతికాడు. కానీ ఎక్కడ అడ్రస్ లేదు. పేరుడు వెంట్రుక నిలువుడ దూలగ తలయూజ నొక్కు తొప్పున నోరున్ కేల నడిచుకొని సెలవుల లాలను తొరుకంగ గన్న నన్నరాయని యొరకు. ఆ తర్వాత తలముడి వీడి వెంట్రుకలు జారి తలకు రెండు పక్కలందు వేలాడుతుండగా తలను అటు ఇటు తిప్పుతూ ఆ ధ్వని చేస్తూ నోటిలో చేతితో తరుచుకుంటూ పెదవులతో అరుస్తూ నీళ్లు ఉమ్మేస్తూ కాదు అన్నా అని అరుస్తూ రోదించారు. రాలందల జడి వనుడు నేలన్బడి పలు లేచు నెత్తురు లుమియను తేలిబడి రిపులు తోడగ నాలుక వెలికి కొన సాగులకు తన్నికొని శిలలతో తలను కొట్టుకొని నేలపై పడి పొర్లు పైకి లేస్తూ రక్తాన్ని కార్చుకుంటూ కొక్కుకుంటూ శత్రువులు చూస్తుండగా వాళ్ళందరూ నవ్వుతుండగా నాలుకనికి వెలుపలిలాగు సావుకై కాళ్ళు తన్నుకొన్నారు. ఎట్లు ధర్మరణంబునన్ హంసనిభకులు ఉలిసే తదనంతరంబ గోవిందుడు గోవర్ధనాచలంబుల బలభద్ర సాత్యకి ప్రభృతుల యాదవ లోకంబుతో కొంతబడి వినోదించునవసరంబు. వీళ్ళందరినీ చంపి గోవర్ధనగిరి దగ్గర యాదవ సైన్యాన్నితో కలిసి కాసేపు ఆటలతో పాటలతో యశోద కూడా, యశోద నందుడు కూడా కృష్ణుణ్ణి చూడటం రావు. గోపాలాగ్ని రేవతి రమణుతో గోవర్ధనాధిక్యత వ్యాపారుండైనాడనంగ విని భావం వేతదానలో చింతాపూర్ణంబుగనందదోపు యశోదాదేవిజున్ వచ్చి వృక్షోపానీతాంపై కానుకలు దారోర్పించిరేర్పాటు. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారని తెలియగానే గొల్ల గోపాల పెంచిన కొడుకు కృష్ణుడు ఇక్కడ ఉన్నాడని గొల్ల పిల్లలకెల్లా గొప్పవాడైన ముద్దుల గోపాలు బలరామకృష్ణుడితో బలరాముడితో గోవర్ధన పర్వత ప్రాంతంలో విహరిస్తున్నాడై విన్నవాడు యశోద ఇద్దరూ నందుడు చూడాలనే కోరికతో అక్కడికి వచ్చారు. ఇతరేతర సందర్శన కృతాభివాదనులు రామకృష్ణుల ప్రీతి పతియును పతియున్ చూచెరి సతియును పతియున్ చూచెరి సుతరన్ పితృభక్తి నెరయ దూచెరి. అప్పుడు ఆ తండ్రి కొడుకులు, తండ్రి తల్లి అంటే నందుడు యశోద ఇద్దరు కూడా కొడుకుల్ని చూసి చాలా ఆనందం. అప్పుడు ఆ మురాంతకుడు నందగోపుడితో ఇలా పసిగ్రేపు బెనుతోనే వాడి మొల్లం మొకము దాటదు బెకము దాటదు కదా మేపు కల తొడగాలి తలుపుల విడుతురా తొడి తొడి జన్నుల ఎరివట్టు జాడగ వెలికల్లవైతరా వేల్పుల గుడుకుతు కదుపులోనే పోతు గడప నలగ పన్నుల గొన్ని చట్టి చూపరు కదా బెదరిన ఎలుతు గోతయ పల్లె వైటు వారెవ్వరు మల్లరాల లంపు గలతో తొరులను పూయలావు కల ఏర్పు దాటులలోల దొర బెరుగగబడునే పరికరమ్ము కోడెలమ్మెడు పాడి కలదే. ఆవులన్నీ దూడలకి పాలిస్తున్నాయా? పాడి బాగా ఉందా? క్రూర మృగాల బాధ లేదు కదా. పశువులకు మేత బాగా ఉందా? కాలివాతలు గల లేగ దూడలను విడిగా మందల్లో తోలక మెల్లగా వదులుతున్నారా? పూజార్థమైన పెరుగు ఆబోతులకు వాడటం లేదు కదా, అంటే చల్ల చెయ్యట్లేదు. దేవతలకు సమర్పించిన బలి ద్రవ్యాల రక్షణకై బయట కంప వెలుగును ఏర్పాటు చేస్తున్నారా? మంద నుండి ఏ గోవు తప్పించకపోతుందో తెలుస్తోందా?
కొలతకు కాదు పన్నులకు గోవులను అమ్మరు కాదా? అమ్మకుండా ఉన్నారు కదా. చెదరిన గోవుల నొప్పిని పోగొట్టడానికి కాలికి ఇనుప పక్కలలో కొయ్యల దెబ్బలు కడుతున్నారా? క్రూర మృగాదులకు భయపడిన ఆవులు కూతలు పెడుతూ ఇంటికి వస్తున్నాయా? మదించిన ఆవులను గాడిలో పలుపులతో ఎవరు కడుతున్నారు? దొంగ మేతకు అలవడిన ఆవులను అరిచి వాటిని పట్టి తేవటానికి తగిన సేవకులున్నారా? అడవి మంటలలో చిక్కుకొని తప్పిన వాటిని తెలుసుకొని ఎలా తెచ్చుకుంటున్నారు? కాడికి మరపటానికి తగిన మగదూడలు అమ్మే పద్ధతి ఇంకా ఉందా? వినుగన్నులారనెప్పుడు కనుగొనుడా లేని వగపు గలదొక్కడి వనజోదర నీ యాదరముల తక్కిన పనులు మాకు మోద. నువ్వుంటే ఏమిటయ్యా, అన్నీ చక్కగా జరిగిపోతున్నాయి, దేనికి కొరత ఇబ్బంది లే, దేనికి బాధ అనుటయు నచ్చుతుండు యశోదయున్ చూసి తల్లి నిన్ను కనుంగనంగ బడయన్ ధన్యుండనైతే జగన్ వెల్లెన్నిదులు తెంచె మొక్కిన ధనాధీనోన్నతి నిత్యమై చందుల్ నాకున్ ప్రియంబు చేయునది చందందు నా వారు నిన్ను ఉల్లంబార తలంచువారు పరమాయు ప్రాపితారోగ్యులు. అమ్మా, నిన్ను చూడటంతో నేను ధన్యున్నయ్య. లోకాలలో జనమంతా నిన్ను స్తుతిస్తా, నిత్యం నిన్ను పొందు, అది నాకు చాలా సంతోషం. నిన్ను మనసారా తలచిన వాళ్ళే నాకు కూడా భక్తులు, బంధువులు.
వాడికి కొంచెం అన్నం వండాలి ఇప్పుడు.
వాళ్ళందరూ నిండు జీవితంతో ఆనందం అనుతూ ఆ ఇరువురకు యథోచిత ఉపచారంబులాచరి నిజ నివాసంబులకు వీడ్కొని అనంతంబుర మురంతకు కంచి వార్చే అర్ఘ్యపాద్యంబులు మొదలు ఉపచారంబులను పొందారు. యశోదానందులకు ఏ ఏ సేవలు చెయ్యాలో అలా చేసి వాళ్ళకి ఇళ్ళని పంపించి పుష్కర సరస్తీరంలోకి వచ్చి మునివరులను చూసి వాళ్ళ పూజ చేత ఆశయ ఆనంద ఆశయ అతిశయాన్ని సంతోషాన్ని పిమ్మట వాళ్ళు కృష్ణుడితో ఇలా అన్నారు. ఓహో, విచక్రుడు జంపుడ సాహసమురుడైన వాని జంపంగలని ఆ హంసనివకులెవ్వరి చే హతులయ్యదరు నీవు చెరుపకయున్నను. విచక్రుని చంపటానికి సాహసంతో కూడిన ప్రయత్నం అతనితి ఇతరులు చంపగలరా? ఎవరు చంపలేరు, మీరే కనుక హంసనివకులు మర్మడం కలిగింపక ఎవరిచో హతులైతారు, ఇద్దరు తప్ప నువ్వు తప్ప అని కొనియాడి ఇలా అంటున్నారు. చక్కరంబు మేదిని చక్కరంబు నేదేవు దక్షిణ బాహు సౌందర్యం జలజంబులగబాణి జలజంబు నేదేవు సవ్య భుజంబుతో సరసం రత్నంబు ఆవిని రత్నంబు నేదేవు వక్షస్థలంబుల వన్యమిగు ఓఘంబు దానవారోగ్యంబు ఏదేవు చరణ పల్లవ సమాశ్రయమున భానుమండలము సుధాభానుమండలంబు ఏదేవు కన్నులలావుబడ దేవదేవున దేవుని తెలియవారు దేవదేవుని రూపంబు తెలియవారు.
సుదర్శన చక్రం భూమండలం కుడి చేతికి అందంగా ఉంది. ఎడమ చేతిలో శంఖం పద్మాలు ఉన్నాయి. రొమ్ము మీద కౌస్తుభమణి వెలుగుతుంది. అక్కడనే లక్ష్మీ రమణి లావణ్యంతో ఉంది. దేవతల మొత్తం అతని ఎర్రని పాదాలు ఆశ్రయించాయి. సూర్యచంద్రుడు అతని కన్నుల మీద వృద్ధి చెందుతున్నారు. అలాంటి దేవతల ప్రభువైన అతని ఎరుంగు వాళ్ళెవరు? మహావిష్ణువై పరబ్రహ్మ స్వరూపాన్ని తెలిసిన వాళ్ళే. కృష్ణుడు సాక్షాత్తు విష్ణువే అని తన్నుంగొని యాడు సంయముడు సత్యానంత్యానంద దృష్టిని కనుంగొని తీపారుడు మాటలను చబులు పెక్కులు చూపి వారాదరంబున పెట్టుకున్న అనంతరంబ మిగులన్ బృంగారు సైన్యముతో శనియ ద్వారవతీపురంబునకు కంసధ్వంసి నిశ్చింత. వీళ్ళందరూ తను స్తుతిస్తుంటే సంతోషంతో చూపులతో మధురమైన వాక్కులతో సత్య శమ దమం అనే గుణాలను గురించి అనేక విషయాలు చెప్పి వాళ్ళందరూ తృప్తితో తనను వీడ్కొలిపిన తరువాత చింతను ఉత్సాహంతో ఉన్న సేనతో ద్వారావతి నగరాన్ని ఇట్లు విచక్ర విదారణంబు చేసి హంసనివక పదం ఆపాదించి ముని యతీంద్ర నివహంపును మోదం వలరించి నిజ నగరంబునకు నిలువ కొన్నండు నిత్యోత్సవానికి ఉండే ఉండే ఆ దేవుని గుణంబులు కొని ఆడుకు శాస్త్ర చతురానులంకున్ తొలచి కాదు వైశంపాయనుడు జయనమేజనితో ఇంకా ఏమీ వచింతు. ఈ విధంగా విచక్రుడి హంసదివకుడిని చంపి మునులను కాపాడి వాళ్ళకి ఆనందం కలిగి ద్వారకలో కృష్ణుడు నిత్యం జరుగు ఉత్సవాలు సర్వశక్తి సంపన్నుడై ఆ దేవుని గుణాలు వినుతించడానికి 1000 కళల బ్రహ్మ కూడా తరం ఆయన వైశంపాయన ముని జనమేజయంతో చెప్పిన తర్వాత ఇంకా ఏ కథ వినాలనుకుంటున్నావయ్యా? సారస నీల తామరస సమ్మద కారణ నేత్ర నిర్మలూదార విహార మానస విధాయత తాపస ముఖ్య సంతత స్ఫారత రచనాకరణ పత్ర రమాగిరిజానితం వినీచారు మనస్వరోజ శర షట్పద రజ మరాళ నాయక. కమలహితుడు సూర్యుడు నల్ల కలువ చెలికాడు నేత్రాలుగా ఉన్నవాడ, స్వచ్ఛమైన తిన్నగా వర్తించే మనస్సులచే ధ్యానింపబడి ముని గణాలచే నిత్యాన్ని పూజలు అందుకునే దివ్యమైన తేజో విలాసం కల యోగి పురుష, లక్ష్మీ సరస్వతుల యొక్కను లొక్క ఆకర్షించే వాళ్ళ మనస్సు అనే శతపత్రాలలో తిరిగే తుమ్మెద రాజా, హంసల నాయకుడు, చక్ర పురస్వధ యుత దౌర్విక్రమ జిత దానవేంద్ర వివిధ వినోద ఉపక్రాంత హృదయ భవ్య శక్కర ప్రముఖ అమరౌఘ సతత నిషేవ్య.
కనుక పక్రము పరశువు అనే ఆయుధాలు ధరించిన వాడవై బాహుబలం చేత దానవ ప్రముఖులను జయించినవాడు, వివిధాలైన ఇంద్రియ భోగాల నుండి తొలగిన మనస్సులు కలవాళ్ల క్షేమం కూర్చేటువంటి వాడా. ఇంద్రుడు మొదలైన దేవతల చేత ఎప్పుడు సేవింపదగినవాడు. జలధిగిరి నివాస చంచదుద్యద్వికాస వికసిత విలసిత దరహాస వృత్త సచ్చిద్విలాస ప్రళయ బహుళ రూపా పండితాంత ప్రదీప దళిత విబుధ పాప దైత్య సంహారి కోప. అయ్యా, పాల సముద్రం వెండి కొండ నివాసం కలవాడు, తెంపారి తేజస్సున్నవాడు, మొలకెత్తే చిరునవ్వుతో మళ్ళా మళ్ళా కనపడే సత్యజ్ఞాన ప్రకాశంతో శోభిల్లేవాడు, ప్రళయకాలంలో అనేక సూక్ష్మ రూపాలను గుప్తంగా ఉన్నవాడు, మహాజ్ఞానుల హృదయాలు పరంజ్యోతి అయి తేజరిల్లేవాడు, దేవతల దుఃఖాలను తొలగించేవాడు, రాక్షసులను పలుమార్చే కోపం కలవాడు, హరిహర స్వరూపుడైన భగవాన్. ఇది శ్రీమదుభయ కవిమిత్ర కొమ్మనామాత్యపుత్ర బుధారాధన విరాజి చిక్కన సోమయాజి ప్రణీతంబైన మహాభారత కథాంతరం శ్రీమత్ సకల భాషా భూషణ సాహిత్య రసపోషణ సంవిధాన చక్రవర్తి సంపూర్ణ కీర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ ప్రణీతంబై ఉత్తర హరివంశంబునందు చతుర్థ ఆశ్వాసం. 4 ఆశ్వాసాలు అయిపోయాయి. ఇక 5, 6 ఉన్నాయి. అవి రేపు మొదలుపెట్టి చెప్పుకుందాం. స్వస్తి.